Hi, welcome back to Medhansh Official twenty twenty three. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నేను నిన్న చెప్పాను కదా ఒక వీడియోలో మా పెళ్ళి సిరీస్ పెడతానని. చూడండి, ఇదైతే పార్ట్ వన్, ఫస్ట్ ఎంగేజ్మెంట్ మాది. సో ఇదైతే జూన్ థర్డ్కి జరిగింది. మా పెళ్ళైతే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేసింది అనమాట. అంటే మేలో మే ఫిఫ్టీన్త్కి ఇట్లా నార్మల్గా పెళ్ళి చూపులాగా అయిపోయి టెన్ డేస్లోనే అయ్యగారిని అడిగేసి జూన్ మే మే ఫిఫ్టీన్ నుంచి జూన్ థర్డ్కి ఎన్ని days, just fifteen eighteen days కదా, ఆ డేస్లోనే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఫిఫ్టీన్ డేస్లోనే మ్యారేజ్. అన్నీ అయితే హడావుడిగా జరిగిపోయినాయి. సో ఇంకా మా మాకైతే మామయ్య లేడు.
సో ఇంకా నెక్స్ట్ వరపూజ పూజ అయితే జరుగుతుంది.
సో మా మామయ్య లేనందుకు మా ఆడపడుచును మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా అన్నయ్య ఇద్దరు కూర్చున్నారు పెళ్ళి పెద్దగా ఇక తన తరపున.
ఇంకా వర వరకట్నం పోస్తారు కదా, సో ఆ పూజ జరుగుతుంది. అప్పుడైతే మేము అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నాం. చూడండి ముందు అర్థమైపోతుంది.
సో ఇంకా వాళ్ళు వచ్చిండ్రు.
సో అనుకోకున్నట్లయితే సేమ్ డ్రెస్ అండ్ ఇంకా ఇందులో మా పెద్దన్న అయితే కనిపిస్తాడు, చనిపోయిన మా అన్నయ్య.
వచ్చిన తర్వాత వాళ్ళకి బట్టలు ఫస్ట్ పెట్టిండ్రు చూసారు కదా. తర్వాత ఆయనకు బట్టలు పెట్టిండ్రు మా అమ్మ నాన్న.
సో పెళ్ళైతే మా అన్నయ్య చేతుల మీదనే జరిగినట్టు జరిపింది మొత్తం.
సో.
అప్పుడు మొత్తం ముందుండి జరిపించాడు. ఇంకా మెమరీస్ అయితే ఎటు పోవు కదా మనిషి లేకపోయినా. సో ఇంకా మధ్య మధ్యలో వచ్చే ఫొటోస్ అయితే మేము ఎంగేజ్మెంట్ అయిపోయినాక ఈవినింగ్ ఫోటోషూట్కి వెళ్ళినాం అన్నమాట. సో చిన్న ఊర్లోనే మంచి ప్లేసెస్ ఉన్నాయని చెప్పి పల్లెటూరులో ఉంటాయి కదా మంచి మంచి ప్లేసెస్, సో అక్కడికి వెళ్ళి అయితే ఫోటోషూట్స్ అయితే చేయించుకున్నాము. ఇంకా ఈయన పూజ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ నాకు పూల పండ్ల పూజ జరుగుతుంది. వీడియో అయితే చాలా లెంత్ ఉంది, అంటే నార్మల్గా ఇంకా అయిపోయింది చూడండి. అంటే పూజ అయిపోయింది. ఇంకా మా పెద్ద అన్నయ్య మా చిన్న అన్నయ్య ఇద్దరు కలిసి వారి పూజ అయితే పోస్తున్నారు ఆయనకి. ఇంకా వరపూజ కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా నాది పూల పళ్ళు స్టార్ట్ అవుతుంది. నేను కూడా వస్తున్నా చూడండి. మా మేనత్త బిడ్డ తను, మా మేనత్త రెండో బిడ్డ.
మా అక్క అయితే స్టేజ్ మీదకి తీసుకొని వచ్చింది. ఇంకా మా మమ్మీ డాడీ కూడా రెడీ ఉన్నారు. చూసారా, పూల పళ్ళది నాది డెకరేషన్. సో ఇంకా పూల పళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది చూసారా, మేము నైట్ టైంలో కూడా షూట్ చేసాము.
ఇంకా మా పూల పళ్ళ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అప్పుడైతే నేను చాలా చబ్బీ ఉన్న ఉన్నన్నమాట. సో అంటే అప్పుడు కరోనా టైం అయిపోయింది కదా, మొత్తం ఇంట్లోనే ఉండడం, తిని పడుకోవడమే మస్తు. ఎట్లుంటుంది ఇంటికాడ ఉంటే. Sorry for disturbance. ఇంకా మా వాడు పక్క నుంచి ఒకటే ఒరుడు ఒరుతాండు, వాయిస్ ఓవర్ ఇస్తా అంటే.
ఇంకా నా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ మా అక్క వాళ్ళు ఇంకా మా ఆడబిడ్డ ఉన్న మా అన్నయ్య వచ్చి ఇంకా స్వీట్ పెట్టేసి మా ఆడబిడ్డ అయితే స్టార్ట్ చేస్తుంది పూల పండ్లు పెట్టడం. సో ఇంకా మా ఆడబిడ్డ కాజులు అయితే పెడుతుంది. ఇంకా అందరూ ఒకరికొకటి పెడతారు కదా ఊళ్ళో. సో ఇంకా మా తను మా ఆడబిడ్డ ఆడబిడ్డ అయితే ఫస్ట్ పెడుతుంది. ఇంకా తనైతే ఇంకా పెద్దమ్మ అవుతుంది వరుసకి, మా అత్తగారి సైడే అంతా అత్తగారి సైడ్ వాళ్ళే పెడుతున్నారు. సో తనైతే అత్తమ్మ పెద్దమ్మ అవుతుంది నాకు. మా అత్తమ్మ వాళ్ళ చిన్న ఆడబిడ్డ పెద్ద ఆడబిడ్డ అన్నట్టు, చిన్న అత్త పెద్ద అత్త ఉంటుంది కదా వాళ్ళ బిడ్డ, ఆ పెద్దమ్మ వాళ్ళ బిడ్డలు వీళ్ళంతా. వన్ ఫస్ట్ వచ్చిన ఆమె పెద్ద అక్క, సెకండ్ ఈ ఈ అక్క, తర్వాత ఇంకా తర్వాత ఇంకేమే మా పిన్ని వాళ్ళ కోడలు. సో అందరు అటు సైడ్ వాళ్ళే, వదిన అవుతుంది తను, తన అక్క అవుతుంది, వాళ్ళిద్దరు వదిన ఆడపడుచులు. ఇంకా ఈ ఇంతకుముందు పెద్దమ్మ వాళ్ళ మూడో బిడ్డ తను. ఇంకా ఈ మా పెద్దమ్మ మా ఆడబిడ్డ వాళ్ళ అత్తమ్మ అన్నమాట. సో మేనోళ్ళకి ఇచ్చినాం మా ఆడబిడ్డని. సో ఆ పెద్దమ్మ తను ఇక కొంచెం కాళ్ళు నడవరాదు, సో అందుకే అక్కడ కూర్చొని ఇక పెడుతుంది. ఇంకా అందరు పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇంకా అందరికీ దేవుడి దగ్గరికి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకోవడానికి అయితే ఇంట్లోకి మా వదిన తీసుకెళ్తుంది. సో వీళ్ళంతా మా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అన్నమాట. ఒక్కొక్కరు స్టేజ్ ఎక్కుతారు చూడండి. ఇంకా ఇంకా ముందట ఉన్న వాళ్ళైతే మా గల్లీ వాళ్ళు అన్నమాట. ఇంకా లగ్న పత్రిక రాసేస్తున్నారు. ఇంకా ఎందుకంటే దగ్గరలోనే ముహూర్తం ఉంది కాబట్టి సో లేట్ ఎందుకని చెప్పేసి లగ్న పత్రిక కూడా రాసేసారు. పెళ్ళి డేట్ అయితే జూన్ సెవెంటీన్త్కి వచ్చింది. త్రీ థర్డ్ టు సెవెంటీన్ ఎన్ని డేస్కి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ డేస్. పెళ్లి రోజు ఈ రోజు పోతే ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటుంది. సో ఇంకా అమ్మ వాళ్ళు లగ్న పత్రిక అక్క అన్నయ్యకి అయితే పెడుతున్నారు. సో నెక్స్ట్ అన్నయ్య ఉన్ను అక్క కలిసి అమ్మ వాళ్ళకి ఇస్తున్నారు లగ్న పత్రిక. అది కూడా ఫినిష్ చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ మేమిద్దరం అయితే స్టేజ్ మీదకి వచ్చేసాము. ఇంకా దండలు అయితే వేసుకుంటున్నాం. ఇంకా చూడండి మా అవుట్ఫిట్స్ సేమ్ సేమ్ కదా, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అవుట్ఫిట్స్ అయితే సేమ్ అయిపోయినాయి. మేమైతే కలిసి షాపింగ్ చేయలేదు. సో నార్మల్గా గ్రీన్ గ్రీన్ తీసుకుందాం అని అయితే గ్రీన్ తీసుకున్నా అని అయితే టాపిక్ వచ్చింది అంతే. కానీ ఎగ్జాక్ట్ గ్రీన్లో అయితే టైప్స్ ఆఫ్ గ్రీన్స్ ఉంటాయి కదా, కానీ ఎగ్జాక్ట్గా మాదైతే సేమ్ గ్రీన్స్ అయిపోయినాయి ఆ రోజు అయితే. ఇంకా దండలు వేసుకున్న తర్వాత స్వీట్ స్వీట్స్ పెట్టుకున్నాం.
ఇంకా ఇంకా నెక్స్ట్ అందరికైతే మేము దండం పెట్టుకొని ఆశీర్వచనం అయితే తీసుకున్నాము. ఇంకా తను మా పెద్ద బాబు, అంటే మా ఆడబిడ్డ వాళ్ళ మామయ్య చనిపోయిండు. ఇంతకుముందు మేము కాళ్ళకు దండం పెట్టుకున్న ఆయన అయితే. ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అప్పటికే లేట్ అయిపోయింది కదా, వన్ అవుతుంది. సో ఇంకా ఇటు ఫొటోస్ దిగుతున్నారు, అటు లంచ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు మా వాళ్ళంతా. ఇంకా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోటో దిగుదామని చెప్పేసి ఆ ఫొటోస్ కన్నా ముందైతే ఇంకా ఈ పెట్టుకుంటారు కదా జాకెట్ ముక్కలు టువాలలు. ఈ ప్రోగ్రామ్ అయితే మా ఆడబిడ్డ వాళ్ళు అయితే మా అమ్మ మా సైడ్ వాళ్ళకైతే పెడుతున్నారు కూర్చోబెట్టి. వీళ్ళంతా నా మేనత్త బిడ్డలు. స్టేజ్ ఎక్కుతారు చూడండి, అప్పుడు చెప్తాను. నాకేం నాకు మేనత్త లాస్ట్ వీడియోస్లో అయితే చెప్పాను మా మేనత్తకి ఎంతమంది పిల్లలు అని చెప్పి వీడియో చేశాను కదా, ఎనిమిదిగురు బిడ్డలని. సో వాళ్ళంతా ఇక్కడ కనిపిస్తారు. ఇంకా మా అక్క వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు అంతా ఇక మా రిలేటివ్స్ అంతా కూర్చున్నారు. అండ్ ఇదైతే కేక్ కట్ చేస్తున్నాము. మా అప్పుడు మా అల్లుళ్ళు అండ్ మా కోడలు తీసుకొచ్చారు. So first three two three cakes అయితే బాగానే కట్ చేసినాం. తినడం అయితే తినలేదు కానీ నాకు కేక్స్ అంటే ఫుల్ ఇష్టం. అప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే ఎందుకో తినలేదు సరిగ్గా, కానీ కేక్స్ అయితే కట్ చేసేసాము. ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ వాళ్ళు, ఇంకా మా అక్క మా బావ వీళ్ళు, అండ్ మా అన్నయ్య అండ్ మా ఇద్దరు బావలు వాళ్ళు, వీళ్ళిద్దరు అయితే మా బావలు. అండ్ ఇదంతా మా గల్లీ గ్యాంగ్ అన్నమాట, మా గల్లీ ఫ్రెండ్స్ అన్నమాట, మమ్మీ ఫ్రెండ్స్. సో అందరూ మమ్మీ కూడా ఉంది వాళ్ళతో, మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి రెండు బ్యాచ్లు ఉన్నాయి. అంటే ఒక బ్యాచ్కి సరిపోదని చెప్పి టూ టైమ్స్ దిగారు. సో ఇంకా వీళ్ళు మా బాబాయిలు, మా అమ్మమ్మ తాత ఇంకా వచ్చేసారు. మా మేనత్త బిడ్డలు చూడండి, ఎనిమిది మంది ఫ్రేమ్లో కనిపిస్తారు. సో అందరు వచ్చారు ఎంగేజ్మెంట్కి అయితే. ఇద్దరు ఏదో మిస్ అయినట్టున్నారు. సో ఇంకా నెక్స్ట్ మా అల్లుళ్ళు అండ్ మా కోడళ్ళు, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని, మా ఇంకా మా అత్తమ్మ, వీళ్ళంతా మా చోటా గ్యాంగ్. ఇద్దరు అమ్మమ్మలు, నాకు ముగ్గురు అమ్మమ్మలు అయితే మా సొంత అమ్మమ్మ చనిపోయింది, వాళ్ళిద్దరు చిన్న అమ్మమ్మలు. సో ఇంకా ఇది మా ఇది కూడా మా చోటా గ్యాంగే. ఇదైతే మా అత్తగారి సైడ్ గ్యాంగ్ అన్నమాట పిల్లలది. వీళ్ళంతా ఇంకా నేను వాళ్ళందరికైతే కొందరికి పిన్నిని, కొందరికి ఆంటీని అవుతాను. అంతా మా బాబాయ్ ఫోటోగ్రాఫర్ తనే మా పెళ్ళికైతే. మా పిన్ని రాలేదు, సో పిల్లల్ని పట్టుకుని దిగాడు.
మా చిన్న పిన్ని, మా బాబాయ్ అయితే రాలేదు అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు. సో ఇంకా మా చెల్లె తను, ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు పిల్లలు వాళ్ళంతా ఒకరు ఇంకొకరు అయితే ఫొటోస్ దిగుతున్నారు. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను. సో మరీ లెంత్ అయిపోతే కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా చూడడానికి. నేను నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఉంటారు కదా, మా ఆయన వాళ్ళ సైడ్ రిలేటివ్స్ పిల్లలు వీళ్ళంతా, మా ఆడబిడ్డ కొడుకులు, మా అక్క వాళ్ళ పిల్లలు, వాళ్ళందరూ కూడా ఒక కేక్ తీసుకొని వచ్చారు. సో ఆ కేక్ కూడా కట్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మా గల్లీ వాళ్ళే వీళ్ళంతా, మళ్ళీ ఇంతకుముందు దిగని వాళ్ళంతా. సో ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చారు, అది కూడా కట్ చేసాం. మొత్తం త్రీ కేక్స్ ఏమో అయినాయి. సో ఇంకా ఇంత మా అల్లుళ్ళు కొడుకులు <laughs> డ్యాన్స్ అయితే వేసాము చూడండి. సాంగ్ అయితే యాడ్ చేయడం రాదు కదా, సో ఎందుకనంటే కాపీ రైట్స్, నాకు అట్లా సాంగ్స్ కాపీరైట్ లేని సాంగ్స్ పెట్టడం మనకు తెలియదు. మా మేనత్త బిడ్డ చూడండి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం చాలా షాలు నాలాగనే. సో నాతోటైతే పెళ్ళికి రాలేదు, కానీ ఎంగేజ్మెంట్కి ఎంజాయ్ అయిపోవాలనుకున్నదేమో. టీచర్ తను, తెలుగు పండిత్ అన్నమాట. సో తనకు వీలు కాదు ఎంగేజ్మెంట్ రోజైతే కంపల్సరీ ఏదో ఒకదానికి అటెండ్ కావాలని ఎంగేజ్మెంట్కి వచ్చింది, పెళ్ళికి రాలేదు. ఇంకా మేమిద్దరం అయితే డ్యాన్స్ చేసాం ఫుల్గా. అండ్ నేను మా ఆయన కూడా డ్యాన్స్ చేసాము. ఏ సాంగ్ వేసానో అదైతే గెస్ చేసి కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, నేను ఏ సాంగ్కి డ్యాన్స్ చేశానో మీకు చూస్తే అర్థమైపోతే. అండ్ మేము డ్యాన్స్ చేసిన తర్వాత ఇంక ఎంగేజ్మెంట్ అయితే క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్లో మాత్రం కూరలు ఇంకా ప్రతి ఒక్క ఈవెంట్ అయితే వస్తుంది. Thank you for watching అందరూ. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ మా పెళ్లి సిరీస్ అయితే వస్తుంది చూడండి. తర్వాత మా మా బుడ్డోని బర్త్డే వీడియోస్ కూడా వస్తాయి. అండ్ మన వీడియోస్ అట్లనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, మన మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. అండ్ నెక్స్ట్ అయితే కూరలో వ్లాగ్ ఉన్న హల్దీ వ్లాగ్ పెడతాను రేపు ఆర్ ఎల్లుండి, ఇదైతే చూసేయండి. Keep watching and thank you for watching. Please do like, share and subscribe. Chew subscribe చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటేనే కదా మన వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్లో వస్తాయి. సో ఇంకా మా అత్తమ్మ తరపు సైడ్ వాళ్ళంతా డ్యాన్స్ చేశారు చూడండి. ఫుల్ ఎంగేజ్మెంట్ అయితే పిచ్చి పిచ్చి ఎంజాయ్ చేసినాం. ఎంగేజ్మెంట్ కన్నా ఇంకా పెళ్ళి కూడా చాలా ఎంజాయ్ చేసినాం, అది కూడా పెడతాను చూసేయండి. Thank you for watching. Please do like, share and subscribe.